సర్టిఫికేట్ అయితేనేమి, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితేనేమి, ఎనీ అయినా టైప్ ఆఫ్ సర్టిఫికేట్, ప్రతి దానికి చాలా సర్టిఫికేట్స్ కూడా అవసరం ఉంటాయి. సో దాదాపు మనము ఇప్పటికీ దాదాపు 150 సర్వీసెస్ మనం ఇస్తున్నాం, ఏది ఏపీ సేవా సర్వీసెస్ ద్వారా. సో రకరకాల సర్వీసెస్, ఈబీసీ అంట, ఓబీసీ అంట, స్మాల్ ఫార్మర్ అయితేనేమి, ఎన్నో రకాల సేవలన్నీ కూడా మనం ఈరోజు అందిస్తున్నాం. సో అలాగే ఈ యొక్క డెవలప్మెంట్లో ఈ సర్టిఫికేట్స్ అంటే కాదు, మళ్ళీ చనిపోయిన తర్వాత అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా మళ్ళీ అగైన్ మళ్ళీ మన రోల్ ఉంటుంది. సో చనిపోయిన తర్వాత, ఇవాళ చనిపోయిన తర్వాత మళ్ళీ ఫ్యామిలీలో ఉన్న సర్టిఫికేట్ ఇవ్వాలి. సో దానికి మళ్ళీ లీగల్ హెయిర్ ఎవరు అనేది కూడా మనమే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి వ్యక్తిగత జీవితంలో పుట్టుక నుంచి చనిపోయే వరకు మనకు ఇది ఉంటుంది. అలాగే సమాజంలో మనము డెవలప్మెంట్ అయితేనేమి, డెవలప్మెంట్ కొన్ని డిపార్ట్మెంట్స్ ఓన్లీ డెవలప్మెంట్ చూస్తాయి, కొన్ని డిపార్ట్మెంట్స్ ఓన్లీ వెల్ఫేర్ చూస్తాయి, కొన్ని డిపార్ట్మెంట్ ఓన్లీ రెగ్యులేటరీ చూస్తుంది. సో మనం రెగ్యులేటరీ చూస్తాం, డెవలప్మెంట్ చూస్తాం, అలాగే వెల్ఫేర్ చూస్తాం. సో వెల్ఫేర్లో భాగంగా మనం ఏంటి, రేషన్ కార్డు కానీ ఆధార్ కానీ సర్టిఫికెట్స్ చాలా ఇస్తాం. మనం ఇచ్చే సర్టిఫికేట్ బేస్ చేసుకునే వాళ్ళకు వెల్ఫేర్ స్కీమ్స్ చాలామంది ఎలిజిబుల్ అవుతారు. అలాగే డెవలప్మెంట్ కావాలంటే డెఫినెట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, ల్యాండ్స్ కావాలా, లా అండ్ ఆర్డర్ ఉండాలా, అవన్నీ మనము రెవెన్యూ డిపార్ట్మెంటే డీల్ చేస్తాం. సో రెగ్యులేటరీలో భాగంగా మనము ఈ సర్టిఫికెట్స్ లేదంటే లా అండ్ ఆర్డర్ కానీ అలాగే ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఇవన్నీ మనము రెగ్యులేటరీలో భాగంగా కూడా మనం చేస్తున్నాం. సో ఇన్ని రకాల సేవలు చేస్తున్నాం, ఇన్ని డిపార్ట్మెంట్స్ అనుసంధానం చేస్తుంటాం, ఇన్ని చట్టాలు, దాదాపు రెవెన్యూ డిపార్ట్మెంట్ డీల్ చేసినటువంటి చట్టాలు ఏ డిపార్ట్మెంట్ కూడా నాకు తెలిసి లేదు. సో ఈ రోజులో కొన్ని తగ్గిపోయచ్చు, కానీ మనకి ఇప్పుడు ఈవెన్ బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి యాక్ట్స్ కూడా మనం ఈరోజు డీల్ చేస్తున్నాం. సో పోలీస్ ఉంది, police only law and order చూస్తారు. ఈరోజు మనం కూడా సిఆర్పిసి మనము డీల్ చేస్తాం, ఎవిడెన్స్ యాక్ట్ మనమే డీల్ చేస్తాం. ఈరోజు 145 మనమే ఇవ్వాలా, ఏదైనా 144 section law and order issue ఉంటే మనమే చేయాలా. సో ఈరోజు మనం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన మీద ఆధారపడే పరిస్థితి ఉంది. సో కాబట్టి డిపార్ట్మెంట్ అనేది డిపార్ట్మెంట్కి తిరిగి దానికి ప్రత్యామ్నాయం అనేది ఎటువంటి పరిస్థితిలో లేదు. కాకపోతే ఇన్ని మనం సేవలు అందిస్తున్నాం, ఇన్ని చట్టాలు డీల్ చేస్తున్నాం, ఒక ప్రొసీజర్ ప్రకారం మనము ఈ యొక్క సర్వీసెస్ డెలివరీ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా కొన్ని అడ్డంకులు అనేది ఉంటాయి. 100% మనం చేయలేము. దాంట్లో తగ్గట్టుగా కొంతమంది కూడా మిస్యూజ్ చేయొచ్చు. డెఫినెట్గా అది ప్రతి డిపార్ట్మెంట్లో ఉంది, సొసైటీ అన్నాక కంపల్సరీగా ఉంటుంది. సో అవన్నీ మనం అధిగమిస్తూ ఎక్కువ మందిని ఈ విధంగా ఈ సర్వీసెస్ ఓరియంటెడ్గా వాళ్ళు తీర్చిదిద్దుతూ డిపార్ట్మెంట్ మంచి పేరు తెచ్చుకోవాలా. సో ఈ యొక్క ఈ మనకు సంబంధించి ఇప్పుడు ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్ కానీ అన్నిటికీ మనమే, లా అండ్ ఆర్డర్ కానీ, సో అన్నీ కూడా మనం డీల్ చేయడం జరుగుతుంది. సో పబ్లిక్ కూడా కొంచెం మనకు డిపార్ట్మెంట్ సర్వీసెస్లో కొంచెం కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే ఈ యొక్క చిన్న వాళ్ళకు ఉన్నటువంటి సంకుచిత ఆలోచనతో ఈ సమస్యల్ని పరిష్కారం కాకుండా చేస్తుంటారు. నిన్న ఒకటి భీమఠంలో ఒకటి పోయినాం. సో అంతా అన్నదమ్ములే వాళ్ళు, రీసర్వేలో చిన్న ఇష్యూ. సో 5-10 సెంట్ల దగ్గర వాళ్ళు కొట్లాడుతుంటారు. సో తమ్ముడు ఎవరికి ఇచ్చినా కూడా అన్న తమ్ముడే అనమాట, అంటే వేరే వాళ్ళు కాదు, ఒకే తల్లిదండ్రులు పుట్టిన వాళ్ళు ఒప్పుకోరు, నాకు తగ్గేదానికి లేదంటాడు, ఇంకొక ఆయనకు పెంచేదానికి లేదు. సో 10 సెంట్లు ఆయన డాక్యుమెంట్ 1 ఎకరా ఉంది, ఎకరా 10 సెంట్లు ఆయన పొజిషన్ ఉన్నాడు. సో ఆయన ఖచ్చితంగా 10 సెంట్లు తగ్గించాలి. ఏదో మనకు కాలక్రమేణా ఒక 10 సెంట్లు ఎక్కువ గట్లు వేసుకున్నా ఏదో ఆక్రమణ చేసి ఉంటాడు. ఆయన 10 సెంట్లు తగ్గించమంటే ఆయన ఒప్పుకోడు. అలాగే డాక్యుమెంట్ 1 ఎకరా ఉంటుంది, లేదంటే హక్కు 1 ఎకరా ఉంటుంది, ఆయనకు 90 సెంట్లే అనుభవంలో ఉంటాడు. ఆయనకు 10 సెంట్లు మనం ఖచ్చితంగా ఇవ్వాలి ఆ డాక్యుమెంట్ ప్రకారం, ఆయనకున్న అనుభవం ప్రకారం. బట్ ఆయనకు ఇవ్వాలంటే ఆయన నుంచి తీయాలి. ఆయన మళ్ళీ ఆయన అయినా అన్నదమ్ములే. సో అయినా కూడా సెంటిమెంటల్గా వాళ్ళు ఈ 10 సెంట్లు అన్నదమ్ముల మధ్య కూడా కొన్ని సమస్యలు, అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు సరిగా సహకరించకపోవడం వల్ల మన దగ్గరే మనం చేసేది ఏం లేదు. డిపార్ట్మెంట్ మనం కొత్తగా 10 సెంట్లు కొత్తగా సృష్టించే దానికైతే మనం సృష్టించి సమస్య పరిష్కారం చేయొచ్చు కదా. సో ఏదన్నా భూమి ఉండేది ఆడ 2 ఎకరాలు ఉండేది, 2 ఎకరాల్లో ఆ 10 సెంట్లకు డిఫరెన్స్ ఉంది. ఆ 10 సెంట్లు ఎవరో ఒకరి దగ్గర వాళ్ళకే అడ్జస్ట్ చేయాలి, కానీ మనం ఎక్కడో బయట నుంచి తెచ్చి లేదంటే క్రియేట్ చేసి మనం ఇచ్చే వస్తువు కాదు అది. సో ఆ విధంగా ప్రజలు కూడా మనకు సహకరిస్తే సమస్యను కొన్ని ఎక్కువ పరిష్కారం చేయొచ్చు. అలాగే ఇది ఒక పద్ధతి, ప్రొసీజర్ ఉంటుంది, కొన్ని చట్టాలు మనం ఫాలో చేయాల్సి ఉంటుంది. కాబట్టి నాకు కొంచెం డిలే కావచ్చు, కొన్ని డిఫికల్ట్ కావచ్చు. దానికి కూడా మనం సహకరిస్తే ఇంకా మంచి సేవలు అందించేదానికి అవకాశం ఉంటుంది. సో ఇంతవరకు చెప్పినట్టు మనకు కొంతమంది సలహాలు కూడా ఇచ్చారు, కొంచెం సర్వీసెస్ కొంచెం డిలే అవుతున్నాయి అట్లా ఇట్లా అనేసి. సో డెఫినెట్గా దానికి సంబంధించి మనం ఎప్పుడు తరచు మనము రెవెన్యూ ఆఫీసర్స్తో మీటింగ్ పెడుతూ, ఈ మధ్య మనం వర్క్షాప్ కూడా పెట్టడం జరిగింది. వర్క్షాప్లో ఈ యొక్క సర్వీసెస్ ఇంకా బెటర్గా మనం ఎట్లా డెలివరీ చేయాలా, సో ఏ విధంగా మనం ఒక అర్జీదారుని